ఒక రోజులో లండన్ నగరం చూద్దామా అనే మన సిరీస్లో ఇప్పుడు లండన్ ఐ చూద్దామండి. ట్రఫాల్గర్ స్క్వేర్ నుంచి వెస్ట్ మినిస్టర్ బ్రిడ్జ్ ఒక అర మైలు ఉంటుందండి. ఇవే కాదు, ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశం నుంచి చాలా మటుకు సెంట్రల్ లండన్లో మనము నడకతోనే వెళ్ళవచ్చు. మనము వెస్ట్ మినిస్టర్ బ్రిడ్జ్ వైపు వెళ్తున్నప్పుడు మనకు కుడివైపున రక్షణ శాఖ మంత్రి యొక్క ముఖ్య కార్యాలయం వస్తుంది. ఇప్పుడు మనము లండన్ ఐ ఎదురుగా ఉన్నాము. లండన్ ఐకి Millenium wheel అని ఇంకొక పేరుంది. దీన్ని రెండు వేల సంవత్సరం తొమ్మిదవ తారీఖు మార్చి స్థాపించారు. ఈ లండన్ ఐలో మొత్తం మనకు ముప్పై రెండు క్యాప్సూల్స్ ఉంటాయి. ఒక్కొక్క క్యాప్సూల్లో ఇరవై ఐదు మంది ఒకసారిగా పడతారు. అంటే మొత్తం మీద మనకు ముప్పై రెండు క్యాప్సూల్స్ కలిపి ఎనిమిది వందల మంది జనము లండన్ ఐలో తిరగవచ్చు. ఈ లండన్ ఐ ఒక చుట్టూ తిరగటానికి ముప్పై నిమిషాల పాటు పడుతుంది. దీనికి టికెట్ వచ్చేసి ముప్పై పౌండ్ల నుంచి యాభై ఐదు పౌండ్ల వరకు ఉంటుంది. అంటే చిన్నపిల్లలకు, వృద్ధులకు, పెద్దవారికి ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు మనము లండన్ ఐ చుట్టుపక్కల పరిసరాలను గమనిద్దాము. మన ఎదురుగా థేమ్స్ నది ఉన్నది. మీకు లండన్లో చాలా చోట్ల మీకు థేమ్స్ నది కనపడుతుంది. లండన్ థేమ్స్ నది మీద ఇంచుమించు కొన్ని పదుల్లో బ్రిడ్జిలు కట్టారు. ఇప్పుడు మనము న్యూ స్కాట్లాండ్ యార్డ్ ఆఫీస్ చూస్తున్నాము. ఇక్కడ పలు రక్షణ శాఖల అధికారులు ఉంటారు. ఇప్పుడు మన ఎదురుగా వెస్ట్ మినిస్టర్ బ్రిడ్జ్ ఉన్నది. ఇక్కడ నుంచి మనము Big Ben, Houses of Parliament చూడడానికి చాలా అనువైన ప్రదేశము. మనము వెస్ట్ మినిస్టర్ పియర్ నుంచి గ్రీన్విచ్, రిచ్మండ్, హ్యాంప్టన్ కోర్టు ఇలా రకరకాల ప్రదేశాలకు బోట్లలో వెళ్ళవచ్చును. మళ్ళీ ఇంకో ప్రదేశానికి వెళ్ళేప్పుడు మళ్ళీ కలుద్దాం.